అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో రేషన్ కార్డు ఉన్నవారికి అదిరిపోయే శుభవార్త చెప్పిందండి ప్రభుత్వం. ఏంటి అనేది ఈ వీడియోలో చెప్తాను. ప్లీజ్ ఒక 2-3 మినిట్స్ ఉంటుంది వీడియో, చక్కగా చూడండి, తెలుసుకోండి. వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి వాట్సాప్లో షేర్ చేయండి. అట్ the same time అందులో జాయిన్ అవ్వండి. ఓకే, వీడియో చూసాక చూడండి, మన తెలంగాణ ప్రభుత్వం కొత్త రేషన్ కార్డుల పంపిణీకి ముహూర్తం ఫిక్స్ చేసింది. తుంగతుర్తిలో ఈ నెల 14వ తేదీన అయితే పంపిణీ అయితే చేయబోతోంది. ఎట్టకేలకు 10 ఏళ్ల సంబంధించినటువంటి కొత్త రేషన్ కార్డుల యొక్క సమస్య అయితే తీరనుంది. కేసీఆర్ గారు 10 ఏళ్ల పాటు ఎవరికి కొత్త రేషన్ కార్డులు ఇవ్వలేదు. వచ్చినప్పుడు ముందులో ఇచ్చారు, కానీ తర్వాత మరలా 10 సంవత్సరాలు ఎప్పుడు కొత్త రేషన్ కార్డులు ఇవ్వడం కానీ దానికి ఏదైనా చేయడం కానీ చేయలేదు. కొత్త రేషన్ కార్డులు ఎందుకంటే ఒకటి రేషన్ తీసుకోవడం గురించి కాదు, రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి బిలో పావర్టీ కింద నమోదు అవుతారు. బిలో పావర్టీలో ఉన్న వారికి సంక్షేమ పథకాలు అందించాలి. సో ఈ సంక్షేమ పథకాలు ఎవరికి ఎక్కువగా అందించాల్సి వస్తుందని చాలామంది రేషన్ కార్డులు జోలికి వెళ్ళరు. ఉన్నవారిని మెయింటైన్ చేసుకుంటూ వాళ్ళకి సంక్షేమ పథకాలు అందిస్తూ అలాగ నడిపించేస్తారు ప్రభుత్వాన్ని. అయితే రేవంత్ రెడ్డి గారు కొత్తగా రేషన్ కార్డులు ఏవైతే ఉన్నాయో ఇప్పటి వరకు 1,40,00,000 ఉన్న రేషన్ కార్డులని 3 కోట్ల వరకు అయితే తీసుకెళ్ళడం అయితే జరిగింది. సో ఈ 3 కోట్ల రేషన్ కార్డులు ఏవైతే ఉన్నాయో మనకి ఈ జూలై 14వ తేదీన తుంగతుర్తి తిరుమల గిరిలో అయితే పంపిణీ అయితే చేయబోతున్నారు అనమాట. సో దీనితో పాటు ఎవరైతే ఈ రేషన్ కార్డు వచ్చిన వారు, రేషన్ కార్డు కలిగిన వారు ఉంటారో వారిలో ఆటో నడుపుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో, ఆటో డ్రైవర్ సొంతగా ఆటో కలిగిన వారు ఎవరైతే ఉంటారో వారికి 10,000 రూపాయల ఆర్థిక సహాయం ప్రభుత్వం అయితే చేయబోతోంది. సో దీన్ని ఆంధ్రప్రదేశ్లో వాహనమిత్ర అని పేరు పెట్టారు. జగన్ గారు ఉన్నప్పుడు వేసేవారు, సీఎం జగన్ ఉంటారు కదా, ఆయన ఉన్నప్పుడు వేసేవారు. ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి ఆ పథకాన్ని తీసుకొచ్చి ఉచిత బస్సు ప్రయాణం వల్ల చాలామంది ఆటో డ్రైవర్లు ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కొంతమంది అయితే ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, ఈఎంఐలు ఎలా కట్టాలి, పిల్లల్ని ఎలా పోషించాలని. అది దృష్టిలో పెట్టుకుని ఒక 10,000 రూపాయల ఆర్థిక సహాయం వారికి చేద్దామని ప్రభుత్వం అయితే ముందుకు రావడం జరిగింది. సో అది కూడా వారికి ఇవ్వబోతున్నారు. అలాగే ఎవరైతే రైతు కూలీలు, ఎవరైతే పొలం లేని రైతులు ఉంటారో, వ్యవసాయ కూలీలు ఉంటారో, ఆ యొక్క బోధు పనులకు సంబంధించి కరువు నిధి పనులు, జాతీయ ఉపాధి హామీ పనులు చేసే వాళ్ళు ఉంటారో వారికి ఆత్మీయ భరోసా కూడా ఈ నెలలోనే ఇవ్వబోతున్నారు. అది కూడా 6,000 రూపాయలు. సో దానికి డేట్ అయితే ప్రకటించలేదు. రేపు 14వ తేదీని ప్రకటిస్తారో, చివరిలో ఇస్తారో, జూలైలో అనేది మనకైతే తెలియాల్సి అయితే ఉందన్నమాట. సో ఆత్మీయ భరోసా ఆల్రెడీ ముందోసారి 6,000 ఇచ్చారు, కానీ సగం మందికి ఇచ్చారు, 83,000 మందికి. ఈ నెల 1,40,000 మందికి ఆత్మీయ భరోసా 6,000 రూపాయలు. రైతు కూలీలు ఎవరైతే ఉపాధి హామీ పనులు చేస్తూ ఉంటారో 20 రోజులు కనీసం వెళ్ళి ఉండాలి, వారికి మాత్రం డబ్బులు వేయడం అయితే జరుగుతుంది అనమాట. సో ఇది వీడియో. రేషన్ కార్డు ఉన్నారు 3 శుభవార్తలు. దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, వాట్సాప్లో జాయిన్ అవ్వండి, షేర్ చేయండి. Thank you.